హరిద్వార్ అనే ఊరిలో దీపిక అనే ఒక ధనవంతురాలు నివసిస్తూ ఉండేది. తను ఒంటరిగానే తన పెద్ద పెద్ద వ్యాపారాలను చూసుకుంటూ ఉంటుంది. దీపిక చిన్నప్పటినుంచి ధనవంతురాలే. తనకి ఎప్పుడైతే అన్నింటిమీద ఒక అవగాహన వస్తుందో అప్పటినుంచి తన తండ్రి దగ్గర వ్యాపారం చేయడం నేర్చుకుంటుంది. అలానే ఇప్పుడు తండ్రి కంటే గొప్పగా వ్యాపారం చేస్తూ ఉంటుంది. అమ్మా, స్కూల్కి లేట్ అవుతుంది. నువ్వు వస్తున్నావా లేక నేను డ్రైవర్ అంకుల్తో వెళ్ళిపోనా?
ఒక్క నిమిషం తల్లి, ఇదిగో వచ్చేస్తున్నాను.
అదే ఊరిలో ఖుష్బూ అనే ఇంకొక మహిళ నివసిస్తూ ఉంటుంది. తన జీవితమంతా పేదరికంలోనే గడుపుతూ ఉంటుంది. తను రోడ్డు పక్కకి ఒక చిన్న తోపుడు బండి మీద జిలేబీలు అమ్ముకుంటూ ఉంటుంది. అలానే తన కూతురు ప్రియాంకాని ఒక మంచి స్కూల్లో చదివిస్తూ ఉంటుంది.
చూడండి ఖుష్బూ గారు, ఇది ఆఖరిసారింకా. ఒకవేళ వచ్చే నెల కూడా మీరు ఫీజు కట్టలేదు అంటే బలవంతంగా మేము ప్రియాంకని స్కూల్కి రాకుండా ఆపవలసి వస్తుంది.
నేను ఏదో ఒకటి చేసి వచ్చే నెల మొత్తం డబ్బులు ఇచ్చేస్తాను మాస్టర్ గారు. టాలెంట్ కాంపిటీషన్లు కూడా ఉన్నాయి కదా. ప్రియాంక చాలా తెలివైన అమ్మాయి. ఏదో ఒక దాంట్లో ఫస్ట్ వస్తుంది మాస్టర్ గారు.
నేను కూడా ఇలా అనుకునే తనని పెయింటింగ్ క్లాసెస్కి ఫ్రీగా పంపించాను నేను. కానీ తన ధ్యాస ఇంకెక్కడో ఉన్నట్టుగా అనిపిస్తుంది.
అప్పుడు ఖుష్బూ చాలా కోప్పడుతుంది. అలానే ప్రియాంకాని ప్రశ్నిస్తుంది. అప్పుడు అక్కడే నించున్న దీపికా కూతురు ఏమంటుందంటే, ప్రియాంక తనని రన్నింగ్ రేస్ పోటీలో ఓడిస్తాను అని ఛాలెంజ్ చేసింది అని. ఆ మాట విని దీపిక ఒక్కసారిగా నవ్వుతుంది.
హ, నీ లెవెల్కి నా కూతురుతో గెలవడం అనేది పక్కన పెట్టు. కనీసం రేస్లో నా కూతురు చుట్టుపక్కల కూడా కనిపించదు. ప్రపంచంలోనే బెస్ట్ ట్రైనర్ ట్రైన్ చేస్తాడు తనని. అలానే నువ్వు రోడ్ పక్క జిలేబీలు అమ్ముకునేదానివి. నా కూతురితో నీ కూతురు పోటీ పడేలా చేద్దామనుకుంటున్నావా?
అలా దీపిక ఖుష్బూ ఇంకా తన కూతురిని చాలా మాటలు అంటుంది. కాని వాళ్ళిద్దరిలో ఒక్కరు కూడా తిరిగి ఎదురు సమాధానం చెప్పరు. దీపిక ఏమనాలి అనుకుందో అది అంతా అనేసి అక్కడనుంచి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోయిన తరువాత హెడ్మాస్టర్ వాళ్ళని ఏం బాధపడొద్దు అని చెప్తాడు. కాని ఖుష్బూ హెడ్మాస్టర్కి తన నవ్వు మొహాన్ని చూపించి అక్కడనుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన తరువాత ఖుష్బూ తన పనిలోకి వెళ్ళిపోతుంది. అలానే ప్రియాంక కాళ్ళు చేతులు కడుక్కొని గ్రౌండ్కి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంకా దీపికా ఏమో ప్రతిరోజూ ఆఫీస్కి వెళ్లే సమయంలో ఖుష్బూని చాలా అవమానిస్తూ ఒక చిన్న పిల్లలాగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయేది.
అలా ఒకరోజు కాంపిటీషన్ జరిగే రోజు వచ్చేస్తుంది. ప్రియాంక ఆ రేస్లో ఎలా పరిగెడుతుందంటే మిగిలిన వాళ్ళు వాళ్ళ సగం రేస్ పూర్తి చేసేసరికి తను పూర్తి రేస్ని పూర్తి చేసేస్తుంది. అలానే ఆ రేస్లో గెలుస్తుంది. ప్రియాంకకి బహుమతి కింద బోలెడంత డబ్బు, ఇంకా ఒక సంవత్సరం ఉచిత చదువు చదివే బహుమానం వస్తుంది. అది అంతా చూసి దీపిక తనని తాను ఆపుకోలేకపోతుంది.
నీ కూతురు అదృష్టం బాగుంది, అందుకే ఇలా గెలిచింది అంతే.
నా గెలుపుకి అదృష్టమనే పేరుని పెట్టకండి. నేను దీని కోసమే రాత్రీ పగలు కష్టపడ్డాను. లేదా బెస్ట్ ట్రైనర్ మీద నమ్మకం పెట్టుకొని గెలవలేదు నేను.
నోటి మాట జాగ్రత్తగా రానివ్వమ్మాయ్. మా ముందు కనీసం నించునే అర్హత కూడా లేదు నీకు. అలాంటిది మా మీదనే అరుస్తూ మాట్లాడుతున్నావా? తెలుసా నీకు ఎంత పెద్ద బిజినెస్లో మావి? మేడం గారు, అదృష్టం మాది కాదు, మీది చాలా బాగుంది. మా అమ్మా నాన్న మొదటిలోనే నాకు ఈ జిలేబీ బండిని ఇచ్చారు. కానీ మీ అమ్మా నాన్న మీకు పెద్ద వ్యాపారాన్ని ఇచ్చారు. నేను కొంచెం ముందుకు వెళ్ళి నా కూతురికి ఏది ఇస్తానో అదే తన జీవితం అవ్వదు. ఎందుకంటే నేను తనకి సొంతంగా జీవితాన్ని తనే రాసుకోవడం నేర్పిస్తున్నాను. ఇంక మీ విషయం మీ ఇష్టం. మీరు మీ అమ్మాయిని తన జీవితం తానే రాసుకునే స్వేచ్ఛని ఇస్తారో
అని అంటూ ఖుష్బూ తన కూతురుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. అలానే బహుమానంలో వచ్చిన డబ్బులతో ఒక చిన్న మిఠాయి దుకాణంని తెరుస్తుంది. నిజానికి దీపికాకి డబ్బు గర్వమైతే ఉంది. కాని తను చాలా సమర్థవంతురాలు కూడా. అందుకే కదా తను ఇంత పెద్ద బిజినెస్లను ఒంటరిగానే చూసుకోగలుగుతుంది. దీపిక ఖుష్బూ మాటలను పూర్తి ధ్యాసపెట్టి వింటుంది. అలా కొన్ని రోజుల తరువాత దీపిక తన కూతురిని తీసుకుని ఖుష్బూ మిఠాయి దుకాణం దగ్గరికి వెళ్తుంది.
మన ఈ పేద ధనిక వ్యాపారాలను పక్కన పెడదాం ఖుష్బూ. నువ్వు చాలా మంచి తల్లివి, అలానే సమర్థవంతురాలివి కూడా. ఒకవేళ నీకు ఏ అభ్యంతరం లేదు అంటే నీ కూతురు నా కూతురు మంచి స్నేహితులు అయ్యి కలిసిమెలిసి చదువుకుంటారు. నేను కూడా నా కూతురికి తానే సొంతంగా తన జీవితాన్ని రాసుకోవడం నేర్పించాలి అనుకుంటున్నాను.
చాలా సంతోషంగా తన మాటకి సరే అంటుంది. అలానే ఆ తరువాత వాళ్ళిద్దరూ కూడా చాలా మంచి స్నేహితులు అయిపోతారు. ఉధార్పూర్ అనే ఊరిలో గంగా అనే ఒక గొడుగులు అమ్ముకునే మహిళ నివసిస్తూ ఉంటుంది. గంగా అమ్మే గొడుగులు తానే సొంతంగా తయారు చేసినవి అన్నమాట. అందుకని గంగా గొడుగులు చాలా ప్రత్యేకంగా ఉండేవి. ఆ కారణంగా ఎండాకాలంలో అయినా వర్షాకాలంలో అయినా సరే తన వ్యాపారం చాలా బాగా జరిగేది.
తల్లి గంగా, నాకొక పెద్దది ఇంకా తేలికైన గొడుగివ్వు.
ఈ పాత గొడుగుని ఇప్పుడింకా మొయ్యలేకపోతున్నాను నేను.
ఇది తీసుకోండి తాతయ్య. ఈ గొడుగు మీకు బాగా నచ్చుతుంది. బరువు లేదు, అలానే పెద్దది కూడా.
ఆ ముసలాయన గంగాకి డబ్బులిచ్చి ఆ గొడుగు కొనుక్కొని అక్కడినుంచి వెళ్ళిపోతాడు. అలానే గంగా ఆ చిన్న సంపాదనతో అనారోగ్యంతో ఉన్న తన భర్తకి వైద్యం చేయిస్తూ, అలానే తన కూతురుని స్కూల్లో చదివిస్తూ జీవనాన్ని సాగిస్తూ ఉంటుంది. గంగా దుకాణంకి ఎదురుగా రోడ్కి అవతలవైపు హరి అనే ఇంకొక గొడుగులు అమ్ముకునే వ్యాపారి నివసిస్తూ ఉండేవాడు. హరికి గొడుగులు తయారు చేయడం రాదు. అందుకని అతను పట్నంకి వెళ్ళి పెద్ద బజారుల్లో దొరికే గొడుగులను కొనుక్కొని తీసుకొచ్చుకొని అమ్ముకుంటూ ఉండేవాడు. అందుకని అతని దగ్గర ఎక్కువ వ్యాపారం అయ్యేది కాదు. అలానే తను లోలోపల గంగాని చూసి అసూయపడుతూ ఉంటాడు. ప్రతిరోజూ గంగా తన భర్త ఇంకా కూతురుతో కలిసి చాలా ప్రశాంతంగా ఉంటుంది అని.
ఈరోజు కూర చాలా రుచిగా ఉంది. ఏంటి విశేషం?
కూరలు రోజూ రుచిగానే ఉంటున్నాయి. కాని మీకే నన్ను పొగడడం ఎక్కడ వస్తుంది?
అలా గంగా ఇంట్లో ప్రతిరోజూ సంతోషాలు విరజిమ్ముతూ ఉండేవి. కాని హరి ఇంట్లో శాంతి సంతోషం తప్ప అన్నీ ఉండేవి.
మళ్ళీ ఈరోజు ఖాళీ చేతులతో వచ్చారా? నా కర్మ కాకపోతే ఏ ముహూర్తాన మిమ్మల్ని పెళ్లి చేసుకున్నానో. నా జీవితం ఇలా తయారయింది మీలాంటి వాడితో.
ఇంకేం చేయగలను నేను? ఆ గంగాకి గొడుగులు చేయడం వచ్చు. అందుకే మంచి మంచి గొడుగులు చేసి అమ్ముకుంటుంది. మరి నాకేమో అవి చేయడం రానే రాదు. వచ్చి ఉంటే నేను కూడా మంచిగా అమ్ముకునేవాణ్ణి కదా.
ఇలాంటి తెలివైన మాటలు మాట్లాడడం ఆపండి. తయారు చెయ్యలేరు, కాని దొంగతనం చేయగలరు కదా. ఈరోజు రాత్రి అవకాశం చూసుకొని తన గొడుగులన్నీ దొంగలించి తీసుకురండి.
హరి ముందు తన భార్యతో చేయను అని చెప్తాడు. అయినప్పటికీ తను తిట్టడం ఆపకపోయేసరికి హరి గప్చుప్గా తన భార్య మాటకి సరే అంటాడు. అలానే అర్ధరాత్రికి మెల్లగా గంగా ఇంట్లోకి దూరి గంగా తయారు చేసిన గొడుగులన్నీ దొంగిలించి తీసుకొచ్చి తన ఇంటి దగ్గర కాల్చేస్తాడు. మరుసటి రోజు ఉదయం గంగా తన దుకాణంకి తీసుకుని వెళ్దామని గొడుగుల కోసం చూసేసరికి గదిలో ఒక్క గొడుగు కూడా ఉండదు.
బహుశా పింకీ మళ్ళీ గొడుగులు శుభ్రం చేయడానికి బయటికి తీసుకెళ్ళి ఉంటుందిలే.
అని అనుకుంటూ గంగా తన కూతురిని వెతుక్కుంటూ బయటికి వెళ్ళి చూసేసరికి పింకీ తన బొమ్మలతో హరి కూతురుతో కలిసి ఆడుకుంటూ ఉంటుంది. అలానే తన దగ్గర ఏ గొడుగులూ లేవు.
తల్లీ పింకీ, నువ్వేమైనా ఈ రోజు ఉదయం గొడుగులు బయటకు తీసుకుని వచ్చావా ఏంటి?
లేదమ్మా, అసలు నేను ఈ రోజు గొడుగులు ఉన్న గదిలోకే వెళ్ళలేదమ్మా.
గంగ చాలా కంగారు పడుతుంది. ఇంక ఏం చేయలేక పట్నం నుంచి గొడుగులు తయారు చేసుకోడానికి సామాన్లు కొనుక్కోడానికి వెళ్దామని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పింకీతో పాటు ఉన్న హరి కూతురు పింకీతో చెప్తున్న విషయాన్ని వినేస్తుంది.
రాత్రి మా అమ్మా నాన్న ఎక్కడనుంచో బోలెడన్ని గొడుగులు తీసుకొచ్చుకుని వాటిని మంటలో వేసి కాల్చేశారు పింకీ. ఎందుకో తెలియదు.
గంగ ఆ పాప మాటలు విన్న తరువాత తనకి అసలు విషయం అర్థమవుతుంది. అందుకని గప్చుప్గా అక్కడనుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్తున్న గంగాకి దారిలో హరి కనిపిస్తాడు, రంగురంగుల గొడుగులు చాలా ఎక్కువ ధరకి అమ్ముతూ. గంగా అతన్ని చూసి ఏమీ మాట్లాడకుండా అక్కడనుంచి వెళ్ళిపోతుంది. గంగా అలా ప్రవర్తించడం చూసి తనకి విషయమంతా తెలిసిపోయి ఉంటుంది అనే విషయం హరికి తెలుస్తుంది. ఈసారి గంగా పట్నంకి వెళ్ళి గొడుగుల తయారీ కోసం సామాన్లు తెచ్చుకునేటప్పుడు కేవలం రంగురంగుల గొడుగులు మాత్రమే కాకుండా ప్రతి వయసు వాళ్ళకి సరిపోయేలాగా రకరకాల స్టైల్లో గొడుగులు తయారు చేస్తుంది. చిన్నపిల్లల కోసం చిన్న గొడుగులు, వేటికైతే చిన్న చిన్న బొమ్మలు కూడా ఉంటాయో, అలానే అమ్మాయిలు మహిళల కోసం మెరిసే అందమైన గొడుగులు, అలానే మగవారి కోసం వారికి నచ్చిన రకాల గొడుగులు తయారు చేస్తుంది. అలా గంగా వ్యాపారం ముందుకంటే ఇంకా ఎక్కువ బాగా జరుగుతూ ఉంటుంది. అలానే హరి వ్యాపారమేమో గొడుగులన్నీ మిగిలిపోయి ఎప్పటిలాగా ఆగిపోతుంది. హరి భార్య అతన్ని మళ్లీ గంగా ఇంట్లో దొంగతనం చేయమని చెప్తుంది. భార్య తిట్లకు భయపడి హరి మళ్లీ గంగా ఇంట్లోకి వెళ్తాడు. కాని ఈసారి గంగా అతని కోసమే ఎదురుచూస్తూ ఉంటుంది.
కంగారు పడకండి హరిగారూ. నేను ఎవ్వరితో ఏమీ చెప్పను. ఇలా మాలాంటి పేదోళ్ల ఇళ్లలో దొంగతనం చేయడం మంచి పద్ధతి కాదండి. కానీ మీకు కావాలంటే గొడుగులు ఎలా తయారు చేయాలో నేను మీకు నేర్పిస్తాను. కానీ నా కష్టాన్ని మీరు ఇలా దారుణంగా పాడు చెయ్యకండి.
గంగా చెప్పే మంచి మాటలు విని హరి చాలా సిగ్గుపడతాడు. అలానే వెంటనే గంగాకి క్షమాపణలు చెప్తాడు.
నన్ను క్షమించు చెల్లమ్మా, నువ్వు ఎంత మంచిదానివి. నీ ఇంట్లో దొంగతనంకి వచ్చిన వారికి కూడా సాయం చేస్తాను అంటున్నావు. నేను నీ దగ్గర గొడుగులు తయారు చేయడం నేర్చుకుంటాను, కానీ నా వ్యాపారం వేరే ఊర్లో చేసుకుంటాను. అప్పుడు నీ వ్యాపారానికి నా వ్యాపారానికి కూడా ఏ నష్టమూ ఉండదు.
అని అంటూ హరి అక్కడనుంచి వెళ్ళిపోతాడు. గంగా చెప్పినట్టుగానే హరికి గొడుగులు తయారు చేయడం పూర్తిగా నేర్పిస్తుంది. అలా ఇద్దరూ వేరువేరు ఊళ్ళలో వాళ్ళ వ్యాపారాలు చక్కగా చేసుకుంటూ సంతోషంగా జీవిస్తారు.